Chevella bus accident లో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మృత్యువులా దూసుకొచ్చిన టిప్పర్ ఢీకొట్టడంతో బస్సులో ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అసలు ఈ ఘోర ప్రమాదానికి కారణం ఎవరు? నేరం ఎవరిది? శిక్ష ఎవరికి? టిప్పర్ డ్రైవర్ది తప్ప, ఆర్టీసీ బస్ డ్రైవర్ది తప్ప? ఈ యాక్సిడెంట్ కి సంబంధించిన అసలు ట్విస్ట్ అంతా ఇప్పుడు ఆ గుంత చుట్టూ తిరుగుతోందా?
ఎవరు రైట్, ఎవరు రాంగ్? తప్పు టిప్పర్ డ్రైవర్దా లేక బస్ డ్రైవర్దా? గుంత చుట్టూనే రెండు వర్షన్లు. సోమవారం తెల్లవారుజామున తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సును కంకర లోడ్తో వెళ్తున్న టిప్పర్ లారీ అతి వేగంతో ఢీకొనడంతో పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. చేవెళ్ల మండలంలోని మీర్జాగూడ దగ్గర ఈ దుర్ఘటన జరిగింది. ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకి తాండూరు నుంచి హైదరాబాద్ కు బయలుదేరిన ఆర్టీసీ బస్ ఆరు గంటల పదిహేను నిమిషాలకు మీర్జాగూడ దగ్గర టిప్పర్ ఢీకొనింది. టిప్పర్లోని కంకరపై టార్ప్లిన్ కప్పకపోవడంతో ఆ కంకర మొత్తం బస్సులో పడి ప్రయాణికులు దాని కింద నలిగిపోయారు. ఇక డ్రైవర్ సైడ్ నుంచి ఆరు వరుసల సీట్లను చీల్చేసింది టిప్పర్. లారీ అతివేగంతో దూసుకురావడం, దానిలో పరిమితికి మించి అరవై టన్నుల కంకర లోడ్ చేయడం, గుంతను తప్పించబోయి టిప్పర్ డ్రైవర్ కుడివైపునకు రావడంతో ఈ ఘోర ప్రమాదం జరిగిందంటున్నారు పోలీసులు. ఈ యాక్సిడెంట్ కి టిప్పర్ డ్రైవరే కారణమని పోలీసులు చెప్తున్నారు. బస్ కండక్టర్ కూడా టిప్పర్ డ్రైవర్దే తప్పని ఫిర్యాదు చేశారు. అయితే బస్ డ్రైవర్ తో పాటు టిప్పర్ డ్రైవర్ కూడా ఈ ప్రమాదంలో చనిపోయారు. టిప్పర్ డ్రైవర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ప్రమాద సమయంలో టిప్పర్లోనే ఉన్న ఓనర్ వర్షన్ మరోలా ఉంది. బస్ డ్రైవర్ ఓవర్ స్పీడ్ తో వస్తున్నారని, రోడ్డుపై గుంతను తప్పించబోయి తమ లారీని ఢీకొట్టారని లక్ష్మణ్ ఆరోపిస్తున్నారు. తమ టిప్పర్లో ఓవర్లోడింగ్ చేయలేదని, ఇరవై టన్నుల కంకర మాత్రమే ఉందన్నారు ఆయన.
నేను నిద్రలో ఉన్నా. ఓవర్ స్పీడ్లో బస్సు ఆయన వచ్చి గుంత గుంత ఉన్నదని మొత్తం మా పైన వచ్చిండు. డ్రైవర్ అప్పటికి వదులుతూనే ఉన్నాడు. అన్న, ఈ బస్సు అనేది మొత్తం మన పైనకి వస్తుండు, లేవు లేవమని లేపిండు నాకు. నేను లేచే ముందే యాక్సిడెంట్ అయిపోయింది, నాకేం తెలియదు. కంకర ఉండే ఇరవై టన్నులు, ఏదో గుంత ఉందని మొత్తం మా పైన తెచ్చిండని చెప్తుర్రు.
అయితే తప్పంతా టిప్పర్ డ్రైవర్దే, అతడి నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందన్నారు డీజీపీ శివధర్ రెడ్డి. రోడ్డుపై గుంతను తప్పించడానికే టిప్పర్ డ్రైవర్ రైట్ సైడ్ కి రావడంతోనే ఈ యాక్సిడెంట్ అయిందన్నారు డీజీపీ.
టిప్పర్ డ్రైవర్ ఆయన ఒక చిన్న గుంతని తప్పించుకోవడానికి అని చెప్పి రైట్ సైడ్ వచ్చిండు అనిపిస్తున్నది. అదే టైంలో ఇక్కడ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ ఆర్టీసీ బస్సు రావడంతో దానికి ఆయన ఇంకా మళ్ళీ రైట్ లెఫ్ట్ తీసుకోలేని పరిస్థితి ఆయనకు పోయి గుద్దేసినట్టున్నాడు. గుద్ది అట్లే ముందుకు వెళ్ళిపోయింది కదా అని మరి ఆయన ఏ కండిషన్లో ఉన్నాడు, వెహికల్ మంచి మెకానికల్ కండిషన్ బాగుందా లేదా అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఎంవీఐ వీళ్ళంతా మన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
టిప్పర్లో కంకర ఓవర్లోడ్ చేశారా లేదా ఎవరు ఓవర్ స్పీడ్ తో వచ్చారు? అయితే ఈ రెండు వర్షన్లోనూ గుంతను తప్పించబోయి అవతల డ్రైవర్ తమను ఢీకొట్టారని చెప్తున్నారు. అంటే ఎవరో ఒకరు గుంతను తప్పించడానికే పక్క లైన్లోకి వెళ్లి ఎదురుగా వచ్చే వాహనాన్ని ఢీకొట్టారు అనేది స్పష్టమవుతోంది. ఇక టిప్పర్ ఓనర్ తాను నిద్రలో ఉన్నానని చెప్తున్నారు. అంటే ఆయనకు ప్రమాద ఘటనపై పూర్తి అవగాహన ఉందా అనే సందేహం వస్తుంది. పోలీసుల దర్యాప్తు పూర్తయితే గానీ తప్పెవరిదో తెలియదు.